నరుక్కుంటూ పోతాం నయాల్ది.
వైసీపీ కార్యకర్తని గడ్డం గీసుకోవడానికి కూడా గొడ్డల్ని వాడతా.
పొట్టేలు తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్క అన్నే.
సైకిల్ రా, ఈ సైకిల్ రా మనల్ని నాశనం చేసిందా? ఈ సైకిల్ తొక్కి పడేస్తారా?
తొక్కండి తొక్కండి రా సైకిల్ని.
రండ్రా రండ్రా, తొక్కేయండిరా సైకిల్, తొక్కి పడేయండిరా,
అన్నా అన్నా అన్న ఏంటన్నా కత్తులు పట్టుకొని అల్లరి చేస్తున్నారు? మిమ్మల్ని చూస్తుంటే భయమేస్తుందన్నా.
పడాలి, రాష్ట్రం మొత్తం భయపడాలి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా అన్నే వస్తాడు, ఒక్కొక్కటి రప్ప రప్ప నరుకుతాడు. చల్పో, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరి తలలు పొట్టే తలలు నరక నరికేయాలన్నా రప్ప రప్ప.
అన్నా
అన్నా తొక్కుకుంటూ పోదా ఉన్నా. నిజంగానే తొక్కుకుంటూ పోయాడు కదరా. ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఇదేమన్నా మనకు కొత్త, ఈడ్చి పక్కన
జగనన్న కారు తొక్కేసిందని తెలిస్తే ఎలారా?
ఏ ఆ గంజాయి బ్యాచ్ దగ్గరికి, ఆ బెట్టింగ్ వాడి దగ్గరికి పరామర్శించడానికి వెళ్ళినట్టు ఏదో ఒక సంవత్సరం ఈయన దగ్గర కూడా పరామర్శకు పోతాడు. ఈడి చవతలు పడండి.
పట్టండి ఒక్కొక్కరు, లేవండి.
వీళ్ళు అధికారం కోరుకునేది పగలు ప్రతీకారాలు చూపించడం కోసమా లేక చావులు చూపించడం కోసమా? మీరే ఆలోచించండి.